హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం ఒకే బ్యాటర్ తోటి పునుగులు మరియు బోండాలు ఎలా చేయాలో చూసేద్దాము. మనకు ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చండి. సో మనం మైదా పిండి యూస్ చేయకుండా బియ్యం మినప్పప్పుతోటే మనమైతే ఈ బోండాలను అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం కావాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి మనం ఒక గ్లాసు మినప్పప్పు తీసుకుంటే రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి అండి. నేనైతే పొట్టుపప్పు తీసుకున్నాను, కావాలంటే మనం గుండుపప్పు కూడా తీసుకోవచ్చండి. మనమైతే ఒక ఫోర్ అవర్స్ దాకా నానబెట్టుకోవాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ దాకా అయితే మనం మినపప్పు బియ్యాన్ని అయితే చక్కగా నానబెట్టుకొని ఇలా కడిగిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. సో మనకు మార్నింగ్కి చక్కగా మనకు పొంగుతుంది పిండి అనేది. చూసారు కదా, ఇలా మనం మార్నింగ్ నానబెట్టుకొని ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మనం మిక్సీ పట్టేసి మార్నింగ్ అయితే మనం బోండాలు అయితే చేసుకోవచ్చు, లేదా పునుగులైనా చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి నేను పచ్చిమిర్చిని అయితే యాడ్ చేయలేదు, పిల్లలకి ఇష్టం ఉండదని చెప్పేసి కొంచెం పిండిని కూడా తీసాను, ఎక్కువగా ఉంది. సో ఈ పిండితోటైతే మనం దోశలు వేసుకోవచ్చు. సో ఆ పిండిలో మనం బోండాలు చేసుకునే పిండిలో వచ్చేసి ఆనియను, జీలకర్ర, కారం, మనకు కరివేపాకు, కొత్తిమీర కూడా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపడా యాడ్ చేసుకుని ఇందులో ఎటువంటి సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఆనియను, జీలకర్ర, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు లేదా కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా మనకు ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకుంటే వెంటనే పొంగుతాయండి. మంచిగా మనకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మీకు పునుగుల్లాగా అయితే వేసి చూపించాను కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మనం బోండాల్లా కూడా పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. మనకు మంట అనేది హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. అప్పుడే చక్కగా మనకు బోండాలు అనేవి చక్కగా పొంగుతాయి, ఇలా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, బోండాలు కూడా ఇదే సైజులో మనం వేసుకోవాలి. పెద్ద సైజులో ఇంకా కొంచెం పెద్ద సైజు కావాలి అన్నా కూడా వేసుకోవచ్చండి. సో కాకపోతే ఇవి కొంచెం మనం వేసిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చక్కగా లోపల వరకు మంచిగా కుక్ అవుతాయండి. చూసారు కదా, ఇంతేనండి. సింపుల్గా మనం మినప్పప్పుతోటే పునుగులు లేదా బోండాలను అయితే ఇలా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.